చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీడియా తన గురించి అఫ్కోర్స్ బై డిఫాల్ట్గా సార్ ఏం చేసినా కూడా బ్రహ్మాండంగా వాళ్ళు ప్రచారం చేయడం, ఆ మీడియా అంటే సొంత మీడియా ఒకటి వాళ్ళ బాధ్యత అనుకోండి. ప్రధానంగా వాళ్ళు పాయింట్అవుట్ చేసే కొన్ని విషయాల్లో చంద్రబాబు గారు ఎక్కువ సమీక్షలు చేస్తారని, అధికారులకు కూడా పనితీరు మీద ర్యాంకులు ఇస్తారని, మంత్రులకు కూడా పనితీరు మీద ర్యాంకులు ఇస్తారని, మంత్రుల పనితీరు మీద ర్యాంకులు ఇస్తూ ఎక్కడ పాజిటివ్ ఉంది, ఎక్కడ నెగిటివ్ ఉంది, నెగిటివ్ అనేది ఎట్లా ఓవర్కమ్ చేసుకోవాలని చెబుతారని, ఇదంతా కూడా మంత్రులకు వ్యక్తిగతంగా పంపిస్తూ ఉంటారు అని, అటువంటి విషయాలు కొన్ని వాళ్ళ మీడియాకు లీకులు ఇస్తారు అని చెప్పి మొత్తం మీద అయితే లీకులు ఇస్తారంటే వాళ్ళు రాస్తూ వస్తుంటారు కాబట్టి ఇటువంటిది ఎక్కువ ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు, మంత్రులకు కూడా ర్యాంకింగ్లు ఇస్తారని. ఇప్పుడు పాలన అయిపోయింది, నెల రోజులు దాటిపోయింది. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగానే మంత్రులకు కూడా కొన్ని ర్యాంకింగ్స్ ఇచ్చారు అని సాక్షాత్తు టీడీపీ మీడియానే రిపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మంత్రులకు ర్యాంకింగ్స్ ఇచ్చారు అని, అందులో మొదటి ర్యాంకు నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చారు అని, ఆయన సమీక్షలు క్షేత్రస్థాయిలో పరిశీలనలకు వెళ్తున్నారు అని, ఆయనకి ఇంతకు ముందున్నటువంటి అనుభవం అంతా కనుక ఉపయోగించుకొని చాలా యాక్టివ్గా ఉన్నారు అని చెప్పి, సో తన పనితీరుకు ఈ నెల రోజుల్లో మొదటి ర్యాంక్ ఇచ్చారు అని, అండ్ రెండో ర్యాంకు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్న నిమ్మల రామానాయుడు గారికి ఇచ్చారు అని, ఆయన రాజకీయ విమర్శలను తిప్పికొడుతూనే ఆయన శాఖ మీద కూడా మంచి పట్టు సంపాదించుకున్నారు, పనితీరు కనపడుతుందట. అండ్ మూడో ర్యాంకు నారా లోకేష్ గారికి ఇచ్చారు అని, తన మంత్రిత్వ శాఖల మీద తాను కొన్ని సమీక్షలు చేసి నిర్ణయాలు తీసుకుంటూనే ప్రజా దర్బార్తో జనానికి కూడా అందుబాటులో ఉంటూ వస్తూ ఉన్నారు అని. ఈ క్రమంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో లిస్టులో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన కూడా వాళ్ళు తీసుకొని వస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకా తన శాఖ మీద పట్టు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని, ఆర్థికపరమైన విషయాలు ఎక్కడ వెసులుబాటు ఉంది అనే దానికోసం ఆయన తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారని, ఇంకా తనదైన ముద్ర వేయలేదు అని చెప్పి కూడా వాళ్ళైతే రిపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా తనదైన ముద్ర వేయలేదని, తను ఇంకా ఎక్కువ తెలుసుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు అని. బహుశా ఇంకా అదే కావచ్చు. మొన్న కూడా ఒక బిట్టు బాగా వైరల్ అయింది కదా, పవన్ కళ్యాణ్ గారు అది ఒకటి చదివి చెప్పలేక పక్కన అధికారిని ఇదేందో మీరు చూసుకొని చెప్పండి అని చెప్పి అన్నారు కదా. పవన్ కళ్యాణ్ గారు ఒక దాని గురించి మాట్లాడే క్రమంలో ఒక అంశాన్ని చూసి చదివి చెప్పలేక పక్కన ఉన్న అధికారిని పిలిచి ఇదేందో మీరు చెప్పండి కొంచెం అని చెప్పి అధికారితో చెప్పిస్తారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. మరి ఇటువంటివి ఏవైనా కనుక ఆయనకు నెగిటివ్ ర్యాంకింగ్స్ ఏమైనా ఇస్తున్నాయేమో, ఆయన స్థానం ఎక్కడా అని అయితే చెప్పలేదు కానీ ఆయన ఇంకా ఆయన మంత్రిత్వ శాఖ మీద, ఆర్థికపరమైన విషయాల మీద పట్టు సాధించే ప్రయత్నాలే చేస్తూ ఉన్నారని అయితే చెబుతూ వస్తూ ఉన్నారు.
వెరసి సరే ఒక నెలకే ఎవరైనా ర్యాంకింగ్స్ ఏమి ఇస్తారు, కానీ బహుశా చంద్రబాబు గారు ప్రతిదీ కూడా మానిటరింగ్ చేసే క్రమంలో ఈ ర్యాంకింగ్స్ ఏమైనా ఇచ్చారేమో. ఎవరి పనితీరు ఎలా ఉంది అని తెలియాలి అంటే సరే ఒక అట్లీస్ట్ ఒక 3-4 మంత్స్ అన్న ఆగితే ఒక క్లారిటీ వస్తుందేమో చూడాలి, చూద్దాం.